హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రోమో ముందుగానే వచ్చేసింది. ఈరోజు అది ఏంటంటే శ్రీపాద బిగ్ బాస్ హౌస్లో వచ్చాడు. పాపం పేరన్న ముందు నుంచి ఎదురు చూస్తుంది. ఎందుకంటే ముందుగానే శ్రీపాద కటౌట్ పంపించి దాంతోపాటు వీడియో కూడా పంపించారు. ఆ వీడియోలో శ్రీపాద నేను రాను బిగ్ బాస్ హౌస్కు, నువ్వు టాప్ 5 అయినాక బిగ్ ఫైనల్ రోజు నేను వస్తానని చెప్పాడు. మా కటౌట్ తీసుకొని మంచం మీద బెడ్ పైన పండబెట్టి పనుకొని అట్లయినా చూస్తూనే ఉంది. ఆ లోపలనే చూస్తూ ఉండగా గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చాడు. రే గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చాడు, అయితే మా ఆయన రాడా అనుకుంటా ఉన్నది. వచ్చి వెళ్ళిపోయినాక అయినా కూడా వాళ్ళు ఒక గంట తర్వాత కూడా బయట కర్టెన్ దించి బెలూన్ క్యాండిలైట్ డిన్నరు బెలూన్స్ అన్నీ బాగా డెకరేషన్ సూపర్గా అరేంజ్ చేశారు. సేమ్ సేమ్ అవినాష్ వాళ్ళు వచ్చినప్పుడు క్యాండిలైట్ డిన్నర్ చేశారు కదా, అలా చేశారు. సూపర్గా అనిపించింది. కాకపోతే వాళ్ళు వచ్చి లోపల, వీళ్ళు వచ్చి బయట గార్డెన్లో స్విమ్మింగ్ పూల్ కాడ మొత్తం స్విమ్మింగ్ పూల్ మొత్తం క్లోజ్ చేసేసారు. దేనికి బెలూన్స్తో మొత్తం నింపేసి పైన కనపడకుండా నీళ్ళు స్విమ్మింగ్ పూల్తో మొత్తం బెలూన్స్ మొత్తం కప్పెట్టారు. భలే ఉంది, సూపర్ చూసేదానికి సూపర్ అనిపించింది నాకైతే. మీకే అనిపిస్తుందో కామెంట్ చేయండి. అప్పుడే ఆ ఒక్క సాంగ్తో ఎంటర్ అవుతాడు, సూపర్గా అనిపించింది. అతను కూడా చాలా టాల్గా హైట్గా బాగాలే ఉన్నాడు, సూపర్ బాగా అనిపించింది నాకైతే. లాస్ట్ ప్రోమో నేను అనుకుంటున్నాను ఇది ఈరోజు లాస్ట్ ప్రోమో ఇది. రేపు నుంచి నాకు సార్ వచ్చినాక ఏమన్నా రివీల్ చేస్తారు టేస్టీ తేజ అది, కానీ నాకు తెలిసి వెరైటీగా సూపర్గా ఉంటుంది అనిపోతుంది టేస్టీ తేజ అది. పాపం ఎంతమంది పేరెంట్స్ చూసినా కానీ ప్రతి సూరి పేరెంట్స్ వచ్చినప్పుడు బాధపడుతూనే ఉన్నాడు టేస్టీ తేజ. అది రియలా ఫేక్ అనేది నాకు తెలిసి రియలే, కానీ ఫేక్ అని చాలామంది అంటున్నారు మీడియాలో, కానీ రియలే. ఎందుకు ఏడుస్తాడు పేరెంట్స్ రావాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాడు కదా. నా చెప్పేసింది చూడు, మెగా చీప్ ముందు మెగా చీప్ తర్వాత నిజమా రియాలిటీ అని అడిగితే టేస్టీ తేజ వాళ్ళ హస్బెండ్ను తనే చెప్పేసింది, నేను ఇప్పుడు ఎలా ఉన్నానో మెగా చిప్ అయిన తర్వాత ఎలా ఉన్నానో సేమ్ నా రియాలిటీ అంటానే టేస్టీ తేజ అంతే, అంతకుముందు ఫేక్ నువ్వు అని. నిజమే కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.